Crazy birds.
అనుమానపు అక్క పిచ్చుక 5వ భాగం. అనుమానపు అక్క పిచ్చుక 4వ భాగం తర్వాత జరిగిన కథ గురించి ఈ భాగంలో తెలుసుకుందాం. రాధా, లంచ్ బాక్స్ రెడీ అయిందా? లంచ్ బాక్స్ రెడీ చేయలేదండి. ఇంకా రెడీ చేయకపోవడం ఏంటి రాధా? ఆఫీస్కి టైం అవుతోంది. వెళ్ళు, వెళ్ళి తొందరగా రెడీ చేసి తీసుకురా. నేను ప్రేమతో రెడీ చేసిన లంచ్ని ఎలాగో తమరు తినడం లేదు కదా. నువ్వు చేసిన లంచ్ తినకుండా మరేం తింటున్నాను రాధా? ఏం తింటున్నారా? మీకే తెలియాలి. ఏమైంది ఈరోజు? ఎందుకిలా మాట్లాడుతున్నావు? నాకేం కాలేదు. మొన్న ఎలా ఉన్నానో నిన్న అలాగే ఉన్నాను, ఈరోజు ఉన్నాను, రేపు కూడా ఇలాగే ఉంటాను. నాలో ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాదు. అనిత, అనిత, ఎక్కడున్నావు అనిత? ఇప్పుడు అనిత ఎందుకు? లంచ్ బాక్స్ కడుతుందని. అసలు వంట చేస్తే కదా లంచ్ బాక్స్ రెడీ చేయడానికి. అనిత పిచ్చుక వాళ్ళ దగ్గరకు వచ్చింది. ఏమైంది బావా, ఎందుకు పిలిచా? నువ్వేదో ఇంటర్వ్యూకి వెళ్ళాలని చెప్పావు కదా, పద, దారిలో నిన్ను దించేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. అది ఈ రోజు నుంచి ఏ ఇంటర్వ్యూకి వెళ్ళదు, ఇప్పుడు మీతో రాదు. అసలు నీకు ఏమైంది రాధా? నాకేం కావాలని మీరు కోరుకుంటున్నారో చెప్పండి, అదే రోగాన్ని తెచ్చుకుంటాను, అనారోగ్యంతో మంచంలో పడుకుంటాను. హే అనిత, ఈరోజు మీ అక్కకి ఏమైంది? ఎందుకిలా మాట్లాడుతుంది? కట్టుకున్న మీకే మీ భార్య ఎందుకిలా ఉందో అర్థం కానప్పుడు తోడబుట్టిన దానికి మాత్రం ఏం అర్థమవుతుంది చెప్పండి? ఫైనల్గా అడుగుతున్నాను రాధా, ఇప్పుడు లంచ్ బాక్స్ రెడీ చేస్తావా లేదా అది మాత్రం చెప్పు. తమరు డైరెక్ట్గా లంచ్కు వెళ్ళిపోయారు. అసలు ఈరోజు టిఫిన్ కూడా చేయలేదు. రాత్రి చేసిన వంటలున్నాయి, వాటిని తినేసి ఆఫీస్కి వెళ్ళండి, సరేనా? ఓహో రాధా, ఈ కోపమంతా రాత్రి చేసిన వంట తినలేదనా? చెప్పాను కదా ఆకలిగా లేదని. సరేలే, నేను అనిత బయట టిఫిన్ చేస్తాం, నువ్వేదైనా ఆర్డర్ పెట్టుకొని తిను. నువ్వు అనిత ఒక టిఫిన్ మాత్రమే చేస్తారా, లంచ్ కూడా చేస్తారా? రాధా, అనితకు ఆఫీస్లో ఇంటర్వ్యూ అయిపోతే ఇంటికి వస్తుంది. నేను వర్క్ అయిపోతే నేను ఇంటికి వస్తాను. వర్క్ ఉందంటే బయట తినేస్తాను. సరే వెళ్ళండి, అసలే మీకు ఆఫీస్ టైం అవుతోంది. అనిత, నువ్వు రెడీ కదా? రెడీ బావా. ఈ రోజు నుంచి నా చెల్లిని నేనే ఇంటర్వ్యూకి తీసుకెళ్లి తీసుకొస్తాను, తమరు ఆఫీస్కి వెళ్ళండి. అది కాదు రాధా, అనిత ఇంటర్వ్యూకి వెళ్ళే ఆఫీసు మా ఆఫీస్కి దగ్గరే ఉంటుంది. నేను ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నాను కదా, అనితని అక్కడ డ్రాప్ చేసి నా ఆఫీస్కి వెళ్ళిపోతాను. చెప్పనిత. అవునక్క, నువ్వు ఇంటి దగ్గర పనులు చేసుకో, నేను బావతో కలిసి ఇంటర్వ్యూకి వెళ్ళిపోతాను. చెల్లి, మీ బావతో కలిసి ఒక ఇంటర్వ్యూకే వెళ్తావా, ఇంకెక్కడికైనా వెళ్తావా? అక్క, ఏమిటా మాటలు? ఎక్కడికైనా అంటే నీ ఉద్దేశం ఏంటి? అవును రాధా, ఈరోజు నీ మాటలు కొత్తగా వింతగా ఉన్నాయి.
మరి మీ ఇద్దరి చేతలు పరమ చెత్తగా ఉన్నాయి అంటూ రాధ పిచ్చుక సినిమా టికెట్స్ని చూపించింది. వాటిని చూసి భర్త కృష్ణకాకి, చెల్లి అనిత పిచ్చుక ఆశ్చర్యపోయారు. ఇద్దరు ముఖాలు చూసుకున్నారు. ఏం మాట్లాడకుండా తలదించుకున్నారు. ఏం చెబుతారో ఇప్పుడు చెప్పండి. అది కాదు రాధా, అనిత ముచ్చట పడిందని తీసుకెళ్లాను. నేను కూడా ఎన్నోసార్లు ముచ్చటపడి సినిమాకి వెళ్దామా అని అడిగాను. సరే పద రాధా, ఎప్పటినుంచో అడుగుతున్నావు కదా, ఈసారి వెళ్దామని ఎప్పుడైనా తీసుకెళ్లారా చెప్పండి. లేదు రాధా, ఎప్పుడూ తీసుకెళ్లలేదు. ఏదో ఒక వర్క్ ఉందని చెప్పి ఇంట్లోనే ఉంచారు. చివరికి ఇష్టమైన పానీపూరి కూడా తినడానికి కూడా నన్ను తీసుకెళ్లలేదు. నా చెల్లి ఒక్కసారి ముచ్చటపడి అడిగిందని తీసుకెళ్లారు. అంతేనా? అంతే రాధా, అంతకు మించి మరే ఉద్దేశం లేదు. మరొక ఉద్దేశం లేనప్పుడు నాకెందుకు ఫోన్ చేసి చెప్పలేదు? కనీసం నా చెల్లి సినిమాకి వెళ్తామని అడిగినప్పుడు, అరే నా భార్య కూడా ఎన్నోసార్లు సినిమాకి వెళ్దామని అడిగింది, వీలుకాక తీసుకెళ్లలేదు. ఈరోజు మరదలి కోసం వీలు చేసుకున్నాను. ఇప్పుడు రాధకి ఫోన్ చేసి చెప్తాను, ముగ్గురం కలిసి సినిమా చూస్తామనే ఆలోచన ఎందుకు రాలేదు? కృష్ణకాకి ఏం మాట్లాడలేదు. రాధ పిచ్చుక కోపంగా చెల్లి అనిత పిచ్చుకను చూసింది. అనిత పిచ్చుక భయపడింది. అక్క, నేను బావతో కలిసి సినిమాకి వెళ్తున్నాను, నువ్వు సరదాగా రావచ్చు కదా. ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటావు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు. కనీసం నేను వచ్చినప్పుడైనా ఇలా సరదాగా నాతో ఉండొచ్చు కదా అని నీకు ఫోన్ చేసి చెప్పాలనిపించలేదు కదా చెల్లి అని అనిత పిచ్చుక మౌనంగా ఉండిపోయింది. రాధ పిచ్చుక బాధతో ఏడుస్తూ, భార్యగా నేను మీకు అవసరం లేదు, అక్కగా నేను అనితకి అవసరం లేదు, ఇంటికి పని మనిషిగా ఉండాలి, అంతేనా? కృష్ణకాకి అనిత పిచ్చుకకి జాలేసింది. అలా ఎందుకు మాట్లాడతావు రాధా? నేను నిన్ను ఎప్పుడైనా పని మనిషిలా చూశానా చెప్పు? నా ఇంటి దేవతగానే చూసుకున్నాను, ప్రేమించాను, ఇక ప్రేమిస్తూనే ఉంటాను రాధా. నువ్వు నా ప్రాణం, నా జీవితం. అక్క, సినిమాకి వెళ్ళిన దానిలో బావ తప్పు ఏమాత్రం లేదు. నేనే బావని సినిమాకి తీసుకెళ్ళమని విసిగించాను. అప్పటికీ బావ అంటూనే ఉన్నాడు, అనిత మీ అక్కకి చెప్పకుండా నేను ఏ పని చేయను, అలాంటిది సినిమాకి వెళ్తున్నామని చెప్పకుండా మనం సినిమాకి వెళ్ళడం ఏమిటని ఒప్పుకోలేదు. నేనే బావని చాలా ఇబ్బంది పెట్టాను. రాధ పిచ్చుక ప్రేమగా భర్త కృష్ణకాకిని చూసింది. సారీ బావా. అయ్యో అనిత, మన ముగ్గురం ఒక ఫ్యామిలీ, మనలో మనకు సారీ ఎందుకు చెప్పు? ఎప్పటికైనా మన ముగ్గురం కలిసే ఉండాలి కదా. అంటే ఏమిటి తమరుద్దేశం? నువ్వు భయపడకు రాధా, అనితకి జాబ్ వచ్చి పెళ్ళయ్యేంత వరకు మనతోనే ఉంటుంది కదా, అందుకే ముగ్గురం కలిసి ఉండొచ్చని చెప్పాను. నాకు మీ ఇద్దరి మీద చాలా నమ్మకం ఉంది. ఇక నేను ఆఫీస్కి వెళ్ళనా? అనితను కూడా తీసుకెళ్ళండి. నేను ఆటోలో వెళ్తాను బావా. రాధ పిచ్చుక ఇద్దరితో మాట్లాడి పంపించింది. కానీ కృష్ణకాకి ముగ్గురం కలిసే ఉందామని చెప్పిన ఉద్దేశాన్ని రాధ పిచ్చుక అర్థం చేసుకోలేకపోయింది. దాంతో తన చెల్లి అనితనే తనకి సవతిగా వచ్చేస్తుందని.
అనారోగ్యంతో బెడ్ మీద పడుకున్న తర్వాత భర్తకాకి దగ్గరికి పాలు తీసుకొని భార్య పిచ్చుక వచ్చింది. ఏవండి, లేవండి, ఈ పాలు తాగండి. పిచ్చుక, ఈ పాలకు బదులు విషమివ్వు, పాలు తాగడం నా వల్ల కాదు. అలా అంటే ఎలా చెప్పండి? పాలు తాగితే కొంచెం ఓపిక వస్తుంది. నాకు పాలొద్దు, ఏం వద్దు పిచ్చుక, అసలు నా దగ్గరికి రాకు. ఈ పాలు తాగితే నేను సాయంత్రం వరకు నీ దగ్గరికి రాను, నిన్ను ఇబ్బంది పెట్టను, హాయిగా పడుకో. సాయంత్రం వరకు రాకుండా ఎక్కడికి వెళ్తావు పిచ్చుక? ఆటోగ్రద్ద దగ్గరికి వెళ్ళొస్తాను. ఆటోగ్రద్ద దగ్గరికా? ఎందుకు పిచ్చుక? ఒక ఆటోని రెంట్ తీసుకొని నడుపుతాను. ఇంతకాలం మీరు చేసిన పనిని నేను చేస్తాను. వద్దు పిచ్చుక, ఆటో నడపడం నీ వల్ల కాదు. కూలీ పనులకు వెళ్ళు, ఆటో మాత్రం వద్దు, నా మాట విను. అలా కాదండి, నువ్వే మన కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకో. కూలీ పనులకు వెళ్తే రోజుకు 200 ఇస్తారు. అవి కూడా వారం రోజులకు ఒకసారి ఇస్తారు. అప్పటి వరకు మనం బతకడం ఎలా? అందుకని నువ్వు ఆటో నడిపిస్తావు పిచ్చుక? తప్పదండి, ఎంతలా ఆటో నడుపుకుంటే అంతలా మనకు డబ్బులు వస్తాయి కదండి. అవి కూడా రోజు వస్తాయి. వచ్చిన వాటిలో నుంచి ఆటో అద్దె కట్టిన తర్వాత మిగతావి మనకే ఉంటాయి కదా. వాటితో పిల్లల్ని మిమ్మల్ని చూసుకోవచ్చని నేను ఆటో నడిపిద్దామనుకుంటున్నానండి. జాగ్రత్త పిచ్చుక, అసలే గ్రద్దకి నీ మీద కన్నుంది. ఏ కన్నున్నా నన్నేమి చెయ్యదు, నాకేమీ కాదు. గ్రద్దతో అన్ని వివరాలు ముందుగానే మాట్లాడు. అసలే గ్రద్ద ఎక్కడలేని జిత్తుల మారి నక్క మాదిరి, అంత తేలిగ్గా నమ్మకు. సరేనండి, మీరు ఈ పాలు తాగితే నేను ఆటోగ్రద్ద వరకు వెళ్ళొస్తాను అని పిచ్చుక చెప్పగానే కాకి నెమ్మదిగా లేచి పాలు తాగింది. నేను వచ్చేంత వరకు జాగ్రత్తగా ఉండండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు నేను వచ్చేస్తాను. జాగ్రత్త పిచ్చుక. పిచ్చుక ఇంటి నుంచి బయలుదేరి ఆటోగ్రద్ద ఇంటి వైపు వెళ్తుంటుంది. ఆటోగ్రద్ద తన ఇంటి ముందర ఆటోని చూస్తూ, సరిగ్గా నడవడం లేదని పావురం ఈ ఆటోని ఇక్కడ వదిలిపెట్టెళ్ళింది. మెకానిక్ కొంకకు చూపిస్తే 3000 వరకు అవుతాయని చెప్పింది. ఇప్పుడు నేను అంత ఖర్చు పెట్టి ఈ ఆటోని బాగు చేయించలేను. చూద్దాం, దీని బాగు కోసం అయ్యే 3000 ఖర్చుకి ఏ అమాయకురాలు బలవుతుందో అనుకుంటుండగా పేద భార్య పిచ్చుక వచ్చింది. ఏమిటే పేద భార్య పిచ్చుక, దారి తప్పి నా దగ్గరకు వచ్చావా? లేదంటే నాతో ఏదైనా అవసరం పడొచ్చావా? ఎందుకు వచ్చావు నా దగ్గరికి? మీతో అవసరం పడి వచ్చాను గ్రద్దగారు. ఇప్పుడు నేను విన్నది నిజమేనా? నిజమే గ్రద్దగారు, నేను మిమ్మల్ని గ్రద్దగారని అంటున్నాను. వామ్మో, నీలో ఏమిటే ఈ మార్పు? మొన్నటి వరకు నన్ను చూస్తేనే కోపం తెచ్చుకునేదానివి, ఈరోజు నా దగ్గరకు వచ్చి గ్రద్దగారని మర్యాదతో మాట్లాడుతున్నావంటే నేను చేయాల్సిన సహాయం పెద్దదని అర్థమవుతోంది.
అవును గ్రద్ద గారు, తమరు చేయాల్సిన సహాయం చాలా పెద్ద సహాయం. మీరు మంచి మనసుతో ఈ సహాయం చేస్తే నా కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళవుతారు. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. అంతా బాగానే ఉంది కానీ ఇంతకు నేను చేయాల్సిన సహాయం ఏమిటో ముందుగా చెప్పవే, అసలే నాకు టెన్షన్గా ఉంది. నాకు ఒక ఆటో కావాలి గ్రద్ద గారు. కొంచెం ఆశ్చర్యంగా, ఆటో కావాలా? ఆటో ఎందుకు పిచ్చుక? నేను ఆటో నడుపుకుంటూ నా భర్తని పిల్లల్ని పోషించుకోవడానికి. నువ్వు ఆటో నడుపుతావా? నాకు ఆటో నడపడం వచ్చు గ్రద్ద గారు. నువ్వు ఆటో నడపడం నేను ఎప్పుడు చూడలేదు కదా పిచ్చుక, నిన్ను నమ్మి ఆటోని ఎలా ఇవ్వాలి? గ్రద్ద గారు, మీకు నమ్మకం కలగాలంటే నేనేం చేయాలి? నా ముందు ఆటో నడిపి చూపించు పిచ్చుక. సరే గ్రద్ద గారు, ఆటో తాళాలు ఇవ్వు. గ్రద్ద ఆటో తాళాలు ఇచ్చింది. భార్య పిచ్చుక ఆటో దగ్గరకు వచ్చింది. ఆటోలో గ్రద్ద కూర్చుంటుంది. భార్య పిచ్చుక గ్రద్దను చూసింది. ఆటో నడపమని చెప్తే నన్ను చూస్తావేమిటి పిచ్చుక, ఆటో నడుపు. భార్య పిచ్చుక ఏం మాట్లాడకుండా ఆటోని డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తుంటే ఒకచోట యూటర్న్ బోర్డు కనిపించింది. పిచ్చుక, అక్కడ యూటర్న్ కనిపిస్తుంది కదా? అవును గ్రద్ద గారు. అక్కడ యూటర్న్ తీసుకో. సరే గ్రద్ద గారు. పిచ్చుక ఆటో నడుపుతూ యూటర్న్ దగ్గరికి రాగానే ఆటోని యూటర్న్ తీసుకొని గ్రద్ద ఇంటికి వచ్చి ఆపేసింది. ఆటోలో ఉన్న గ్రద్ద, పిచ్చుక, నువ్వు ఆటో నడిపిస్తావని నాకు నమ్మకం వచ్చింది. నేను నీకు ఒక ఆటో ఇస్తాను, కాకపోతే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. గ్రద్ద గారు, నేను ప్రతి కండిషన్కి ఒప్పుకుంటున్నాను. అయితే ఇంకెందుకు ఆలస్యం పిచ్చుక, ఆటోని తీసుకెళ్ళు. భార్య పిచ్చుక ఆటోని నడపడం మొదలుపెట్టింది. రోడ్డు మీద చిలుక షాపింగ్ కవర్స్తో అద్దాలు పెట్టుకుని స్టైల్గా ఉంది. అటుగా వెళ్తున్న ఆటోని పిలిచింది. పిచ్చుక ఆటో తీసుకొచ్చి చిలుక ముందు ఆపింది. చిలుక ఆటో ఎక్కింది. మా ఇంటికి పోనివ్వు. పిచ్చుక ఆటోని ముందుకు పోనిస్తూ ఉంటుంది. ఆటోలో కూర్చున్న చిలుక పిచ్చుకను హేళనగా మాటలు అంటూ ఉంటుంది. పిచ్చుక మౌనంగా ఆటోని తీసుకెళ్లి చిలుక ఇంటి ముందు ఆపింది. మీ ఇల్లు వచ్చింది మేడం. చిలుక ఆటో దిగింది. పొగరుతో చిలుక డబ్బులను విసిరేసింది. పిచ్చుక ఏం మాట్లాడకుండా తనకు కావలసిన డబ్బు తీసుకొని అక్కడి నుంచి ఆటో తీసుకొని వెళ్ళిపోయింది. అలా పేద భార్య పిచ్చుక ఆటో నడిపించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ కాకి సెకండ్ వెడ్డింగ్. ఒకానొక అడవిలో కీర్తి గణేష్ అనే కాకి భార్యాభర్తలు ఉండేవి. పిల్లలు లేకపోవటంతో తమ జీవితాలు అనాథ జీవితాలని, తమ వంశం తమతోనే అంతమవుతుందని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేవి. ఒకరోజున కీర్తికాకి,
ఏవండీ, మీరు నాకొక మాటిస్తారా?
కొత్తగా ఈ మాట ఇవ్వటం తీసుకోవటం ఏంటి కీర్తి? మన మధ్య ఇంతకాలం ఉంది, ఇక మీదట ఉండేది కూడా నమ్మకమే కదా.
అవునండి, నాకు ఈ రోజెందుకో మీ దగ్గర నుంచి నాకు మాట తీసుకోవాలని ఉంది.
మాటిస్తే నువ్వు సంతోషంగా ఉంటావా కీర్తి?
అవునండి, ఉంటాను. ఈ మాట నన్ను సంతోషపెడుతుంది, మిమ్మల్ని సంతోషపెడుతుంది.
అవునా? అయితే తప్పకుండా మాటిస్తాను కీర్తి, నువ్వు అడిగినట్టు నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి కీర్తి కాకి చేతిలో గణేష్ కాకి చేయి వేస్తాడు. అది చూసి కీర్తి సంతోషపడుతుంది. అప్పుడే పిచ్చుక వేగంగా ఆ కాకి దంపతుల ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. దారిలో పావురం కలుస్తుంది.
ఆగవే పిచ్చుక, ఆగు
అని పావురం పిచ్చుకని అడ్డుకుంటుంది. రెండూ ఒక చెట్టు మీద వాల్తాయి.
ఏవే పిచ్చుక, చంద్రయాన్ 3 కంటే వేగంగా వెళ్తున్నావు, ఎక్కడికే? కీర్తి కాకి దగ్గరికే. ఏమైందే దానికి? ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటుందే పిచ్చిది
అని అనగానే పావురం ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
ఏమిటే నువ్వు చెప్పేది? కీర్తికాకి ఆత్మహత్య చేసుకోవడం ఏమిటి? దానికి ఆ ఐడియా ఇచ్చింది నేనే. అది పిచ్చిది కాదే, నువ్వు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు. నువ్వు దానికి ఆత్మహత్య చేసుకోవాలనే ఐడియా ఇవ్వడం ఏంటి? ఏం జరిగింది అసలు? అయ్యో పావురమా, అదంతా పెద్ద కథ. ముందుగా మనం కీర్తికాకి ఇంటికి వెళ్దాం పద
అని పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరుతుంది. పావురం కూడా పిచ్చుక వెనకాలే కీర్తికాకి ఇంటివైపు వెళ్తుంది. ఇక కీర్తికాకి పూజ అనే కాకి ఇంటికి వెళ్తుంది. పూజా కాకి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది.
పూజ, నేను నీ దగ్గరికి ఎందుకొచ్చానో తెలుసా? తెలుసక్కా, నేను మీ ఆయన్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను. ఆ పెళ్ళైన వాడిని ప్రేమించడం తప్పని చెప్పడానికి వచ్చారని నేను ఊహించగలనక్కా. చెప్పడానికొచ్చిన మాట నిజమే చెల్లి. కాకపోతే ప్రేమించడం తప్పని కాదు, ఖచ్చితంగా ఆయన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని. అక్కా. అవును పూజ, ఆయన్ని పెళ్లి చేసుకోమని చెప్పడానికే వచ్చాను. నేను నమ్మలేకపోతున్నానక్కా. నమ్మాలి చెల్లి, నీకు నాకు నమ్మకం కలగాలి కనుకే ఒకరికొకరు మాటిచ్చుకుందాం, సరేనా చెల్లి? నాకంతా అయోమయంగా ఉందక్కా. ఇందులో అయోమయం ఏముంది చెప్పు. నువ్వు ఖచ్చితంగా ఆయన్ని పెళ్లి చేసుకోవాలి, చేసుకుంటానని నాకు మాటివ్వు. అలాగే నేను నీకు మాటిస్తున్నాను పూజ, నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకున్న తర్వాత నేను మీ జీవితంలోకి రాను, అందుకు నేను మాటిస్తున్నాను
అని చెప్పి తన చేతిని ముందుకు చాపుతుంది. పూజ కాకి ఆలోచిస్తూ ఉంటుంది.
నేనిప్పట్లో ఇంటికి రాను, నువ్వెళ్ళి ఆయన తీసుకుని పెళ్లి చేసుకుని ఇంటికి రా.
ఆయన ఏమంటాడో ఏమోనక్కా. నాకవన్నీ చెప్పకు చెల్లి, మాటిచ్చావు, నేను వెళ్ళిపోతున్నాను. ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకునిరా
అని చెప్పి అక్కడి నుంచి కీర్తికాకి వెళ్ళిపోయింది. పూజకాకి తన గూటి నుంచి బయలుదేరింది. ఇంతలో పావురం పిచ్చుక దారిలో కలిసిన చిలుకని తీసుకుని కీర్తికాకి ఇంటికొచ్చాయి. లోపల గణేష్ కాకి ఒక్కతే ఉంటుంది. ఒకేసారి ముగ్గురూ కలిసి రావటంతో గణేష్ వాళ్ళని చూసి, ఏమైంది, ముగ్గురూ కలిసికట్టుగా వచ్చారు?
కీర్తికాకి ఎక్కడన్నా?
ఆహారం తీసుకురావడానికి వెళ్ళింది. ఎందుకు?
కీర్తికాకి ఈ మధ్య నీ దగ్గర ఏవైనా మాట తీసుకుందా బ్రో?
ఆ, తీసుకుంది. ఎందుకలా అడుగుతున్నావు?
ఏమని మాట తీసుకుందన్నయ్యా?
మాటివ్వమని అడిగింది, ఇచ్చాను. కానీ ఏ మాట అని నేను అడగలేదు, కీర్తి చెప్పలేదు. ఇంతకీ ఏమైంది, మీరందరెందుకు ఇలా అడుగుతున్నారు అని అడగ్గానే పిచ్చుక, పావురం, చిలుక తమ మనసుల్ని శాంతపరుచుకొని
ఏమీ లేదన్నయ్యా, నిన్ను కాస్త టెన్షన్ పెట్టాలనుకున్నాం అంతే
అని చెప్పి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతాయి. గణేష్ కాకి ఆలోచనలో ఉంటుంది. పూజ కాకి వస్తుంది. గణేష్ కంగారు పడుతూ ఉంటాడు. పూజ, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఒంటరిగా ఉంటే ఆ గ్రద్ద దాడి చేయడానికి చూస్తుంది, నాకు భయం వేస్తుంది, అందుకే ఇక్కడికొచ్చాను. ఇక నేను ఆ ఇంటికి పోను, నన్ను పెళ్లి చేసుకో గణేష్.
ఇప్పుడు కాదు, నువ్వు మీ ఇంటికెళ్ళు, నేను అక్కడికొచ్చి మాట్లాడతాను
లేదు, నన్ను పెళ్లి చేసుకుని తీరాలి, లేదంటే నన్ను ఆ గ్రద్ద తినేస్తుంది
అని గణేష్ కాకితో పూజా కాకి వాదన పెట్టుకుంటుంది. అప్పుడే కీర్తి ఇంటికొస్తుంది. ఇంటి మీద వాలి వాళ్ళ మాటలు వింటుంది. చివరికి పూజ కాకి గణేష్ కాకిని తీసుకుని ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
నాకిదే కావలసింది.
అని కీర్తి కాకి ఇంట్లోకి వెళ్తుంది. ఇంటి దూలానికి ఉరేసుకుంటుంది. గణేష్ కాకి పూజ కాకి పెళ్లి చేసుకుని ఇంట్లోకొస్తారు. దూలానికి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్న కీర్తి వేలాడుతూ కనిపిస్తుంది వాళ్ళిద్దరికీ. పూజ కాకి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. పిచ్చుక, పావురం, చిలుక అక్కడికొస్తాయి. కిటికీ దగ్గర నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటాయి. ఏడుస్తున్న గణేష్ కాకికి కీర్తికాకి చేతిలో ఉన్న కాగితం కనిపిస్తుంది. ఆ కాగితం తీసి చదువుతుంది. ప్రియమైన శ్రీవారికి, నాకు పిల్లలు పుట్టరని తెలిసి మనం ఎంతగానో బాధపడ్డాం. లోపం నా దగ్గరుంది, కానీ మీ దగ్గర లేదు. వంశం పిల్లలు లేక మనతోనే ఆగిపోవటానికి నేను ఒప్పుకోను. అందుకే మీరు పూజని పెళ్లి చేసుకోండి. మీరు నాకు మాటిచ్చారు, మర్చిపోవద్దు. మొదటి భార్య బ్రతికుంటే రెండో పెళ్లి చెల్లదని నేను పిచ్చుక ద్వారా తెలుసుకున్నాను. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి అని ఆ ఉత్తరంలో ఉన్నది చదువుతూ గణేష్ ఏడుస్తూ ఉంటాడు. ఇక పక్షులన్నీ కలిసి కీర్తికాకి యొక్క అంత్యక్రియలు పూర్తి చేస్తాయి.
గణేష్ కాకి, పూజ కాకి కీర్తిని తలుచుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
పాపం కవల పిచ్చుకలు. కావ్య పిచ్చుక డబ్బులు దాచిపెడుతున్న డబ్బాను పట్టుకుని బాధపడుతూ చూస్తుండగా భర్త ఆకాష్ కాకి డబ్బులు తీసుకునొచ్చాడు. కావ్య, ఈ డబ్బులు కూడా అందులో వేయ్. నా డబ్బులు వేశాలండి, మీ డబ్బులు ఖర్చుల కోసం ఉండనివ్వండి. ఇంట్లో మన కవల పిల్లలు లేరు కదా కావ్య, ఇంకా మనకి ఏం ఖర్చులుంటాయి చెప్పు అని అనగానే కావ్య పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. ఈ డబ్బులు కూడా వేస్తే ఎంతో కొంత డబ్బు లెక్క పెరుగుతుంది. ఆ దాసుగ్రత దగ్గరికి వెళ్ళి మన కవల పిల్లల్ని చూసారా? వెళ్ళాను, కానీ ఆ దాసుగ్రత తీసుకున్న అప్పు డబ్బులు మొత్తం కట్టిన తర్వాతే మీ పిల్లల్ని చూపిస్తాను, ఇలా పదే పదే పిల్లల కోసం వస్తే బాగుండదని వార్నింగ్ ఇచ్చాడు. నాతో కూడా అదే మాట అన్నాడు. నేను బతిమాలాను. అప్పుడు కొంచెం శాంతంగా మాట్లాడుతూ, కావ్య, మీ కవల పిల్లలు బాగున్నారు, వాళ్ళ గురించి ఇలా ఆరాటపట్టం కాదు, నాకు కావలసిన అప్పు డబ్బుల కోసం ఆ డబ్బులు తీసుకురండి, మీ కవల పిల్లల్ని తీసుకెళ్ళండి అని చెప్పి ముఖం మీదే తలుపేశాడు. తన వద్ద అప్పు చేసిన తప్పు మన దగ్గర ఉంది కదా కావ్య, అందుకే ఆ దాసుగాడు అలా రెచ్చిపోతున్నాడు. డబ్బులు సంపాదించిన తర్వాత వాడి సంగతి చెప్తాను. అప్పటి వరకు మన పిల్లలు వాడి దగ్గర ఎలా ఉంటారో ఏమో. తలుచుకుంటే నాకు బాధగానే ఉంది కావ్య. డబ్బులు లేకుండా ఏం చేయలేమని అర్థమైంది. లేదంటేనా? సరేలేండి, చీకటి పడుతోంది, దీపం పెట్టండి, నేను వంట చేస్తాను అని కావ్య పిచ్చుక డబ్బానక్కడ పెట్టి వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే అడవిలో ఒక మూల ఉన్న తన ఇంట్లో దాసుగ్రద్ద కొరడా పట్టుకొని కోపంగా ఉంది. తన ముందు బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ పాపం కవల పిచ్చుకలు రాణివాణి ఉన్నాయి. ఏ కవల పిచ్చుకలు, దీనినేమంటారో తెలుసు కదా? కొరడా అంటారన్నయ్యా అని అనగానే దాసుగ్రతకి మరింత కోపం వచ్చింది. అంతే, కొరడాతో రెండింటికి ఒక దెబ్బ వేశాడు. కవల పిచ్చుకలు కళ్ళు మూసుకొని ఆ కొరడా దెబ్బ బాధని అనుభవించాయి. ఎన్నిసార్లు చెప్పాలే మీకు, నన్ను అన్నయ్య అనొద్దు, బావా బావా అని పిలవమని. ఇంకోసారి అన్నయ్య అన్నారంటే ఈ కొట్టడాలు బెదిరింపులుండవు, డైరెక్ట్గా తీసుకెళ్లి వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేసుకొని తింటాను. వద్దు వద్దు, నిన్ను బావా అనే పిలుస్తాను, మమ్మల్ని ఏం చెయ్యొద్దు. అవునవును, నిన్ను బావా అనే పిలుస్తాం అని కవల పిచ్చుకలు చెప్పడంతో దాసుగ్రత కొంచెం శాంతించింది. ఇప్పుడు మనం సరదాగా ఒక ఆట ఆడుదాం అని చెప్పగానే కవల పిచ్చుకల ముఖాలను చూసుకుంటాయి. ఏ ఆట అని అడగొచ్చు కదా? అది సరే బావా, చీకటి పడుతుంది కదా, ఇప్పుడే ఆట ఆడుదాం?
ఒక బావ ఇద్దరు మరదళ్ళు, ఎలా ఉందట పేరు? బాగుంది బావా. ఆట ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు 2 మాంసం ముక్కలను ఇస్తాను అని చెప్పగానే కవల పిచ్చుకలు అయిష్టం ముఖం పెట్టి, చీచీ, మేము మాంసం తినము. అది మీరు తినడానికి కాదు మరదళ్ళు అని చెప్పగానే రాణివాణి పిచ్చుకలకు దాసుగ్రద్ద ఆలోచన అర్థమైంది. అసలది మేము ముట్టుకోము, పట్టుకోము. అప్పుడు నా కొరడా మీతో దెబ్బలాట ఆడుతుంది, అందుకోకేనా అని చెప్పగానే బాధగా మనసు చంపుకొని, ఎలా ఆడాలో చెప్పు బావా. గుడ్ వాణి, ఇద్దరూ కలిసి ఆ మాంసం ముక్కలను పట్టుకొని నేను ముందు తినిపిస్తానని నువ్వు, లేదు లేదు నేను ముందు తినిపిస్తానని నువ్వు, ఇలా ఇద్దరూ అనుకుంటూ నాకు ఆ మాంసం ముక్కల్ని తినిపించాలి. ఎలా ఉంది ఆట అని దాసుగ్రద్ద అడుగుతుంది. వెంటనే కవల పిచ్చుకలు, ఎలా ఉంటే ఏమిట్లే, మేం బాధను భరిస్తూ నీ సంతోషం కోసం ఆడాలి కదా అనుకుని సరే అంటాయి. వాణిరాణి 2 మాంసం ముక్కలను పట్టుకుని దాసుగ్రద్ద తినిపించే ప్రయత్నం చేస్తుంటాయి. దాసుగ్రద్ద సరదాగా తింటూ ఉంటాడు. బాధగా కన్నీళ్లతో రాణివాణి అనే కవల పిచ్చుకలు దాసుగ్రద్దకి కావలసిన మాంసం ఆహారం తినిపిస్తూ ఉంటాయి. ఓ రాత్రివేళ నిద్రపట్టడం లేదని కావ్య పిచ్చుక కిటికీ మీద వాలి బయటకు దిగులుగా చూస్తూ ఉండగా తన భర్త ఆకాష్ కాకి వచ్చి వాలింది బాధగా. కావ్య, మన కవల పిల్లలు గుర్తుకొచ్చి నిద్రపట్టడం లేదా? అవునండి, రాణివాణి బాగా గుర్తొస్తున్నారు. మనం చేసిన తప్పుకి ఆ దాసుగ్రద్ద దగ్గర మన కవల పిల్లలు ఎంత నరకయాతన పడుతున్నాయో ఏమో. అసలే దాసుగ్రద్దకి కోపం ఎక్కువ. వాడు చెప్పిన పని చేయడం లేదని ఎంతలా కొడుతున్నాడో ఏమో. ఇదంతా తలుచుకుంటే ఎంతో బాధ వేస్తోంది. తల్లివి కాబట్టి నీ బాధని నీ ఏడుపుని బయటకు చెప్పుకున్నావు కావ్య. నేను తండ్రిని కదా, లోలోపల బాధని దిగమింగుతున్నాను. నాకు తెలుసండి మీరెంతలా కుమిలిపోతున్నారో. భర్తలా ఓడిపోయాను, నీ బాగు చూసుకోలేదు. తండ్రిలా ఓడిపోయాను, చేసిన అప్పుకు డబ్బులు కట్టలేక కూతుళ్ళని దాసుగ్రద్ద దగ్గర బందీలుగా పెట్టాను. ఇంత చేసినా నేనింకా బతికున్నానంటే ఎందుకంటావు కావ్య? మన కవల పిల్లల కోసమని నాకు తెలీదా చెప్పండి అని అలా రెండు పక్షులు తమ కవల పిల్లల గురించి బాధపడుతూ ఉంటాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున కావ్య పిచ్చుక ఆకాష్ కాకి డబ్బులు తీసుకొని దాసుగ్రద్ద దగ్గరికి వచ్చాయి. అప్పుడు దాసుగ్రద్ద తన ఇంటి ముందు మంట పెట్టుకుని ఒక కర్రకి కవల పిచ్చుకలను కట్టేసి కాల్చుతూ ఉంటుంది. ఆ బాధ భరించలేక కవల పిచ్చుకలు ఏడుస్తూ అరుస్తూ ఉంటాయి. ఎంత అరిచినా ఎంత ఏడ్చినా నా ఇంటి వైపు ఏ పక్షి రాదు, వచ్చినా నన్ను ఎదిరించలేదు. నేను పడుకున్నప్పుడు తప్పించుకోవాలని చూస్తారా? ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను. ప్రాణాలతో ఉన్న మిమ్మల్ని ఇలాగే కాల్చుకొని తింటాను. మీ అమ్మ నాన్న వచ్చి అడిగినప్పుడు పారిపోయారని చెబుతాను. <laughs> అని నవ్వుతుండగా అదంతా చూస్తున్న తండ్రి ఆకాష్ కాకి రక్తం మరిగింది. చేతిలో ఉన్న డబ్బులను కావ్య పిచ్చుకకిచ్చి చుట్టూ చూసింది. ఒక రాయి కనపడింది. ఆవేశంతో ఆ రాయి తీసుకొచ్చి దాసుగ్రద్ద మీద వేసింది. అంతే, దాసుగ్రద్ద అక్కడికక్కడే చనిపోయింది. కర్రకు కట్టిన తన కవల పిల్లలను కాపాడుకొని డబ్బుల డబ్బాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా దాసుగ్రద్ద జీవితం అంతమైంది. కవల పిచ్చుకల జీవితం సంతోషంతో మొదలైంది.